పల్నాడు జిల్లాలోని అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో పేరెంట్స్ మీటింగ్ ని ఏర్పాటు చేయాలని కలెక్టర్ అరుణ్ బాబు ఆదేశాలిచ్చారు. ఈ సమావేశంలో డీఈఓ చంద్రకళ, మండల విద్యాశాఖ అధికారులు, మండల ప్రత్యేక అధికారులతో సమావేశం నిర్వహించారు. 100కి 100% పరీక్షా ఫలితాలు సాధించాలన్నారు. తల్లిదండ్రులు పాఠశాల వైపు ఒక అడుగు అనే పిలుపును అమలు చేసి పాఠశాల అభివృద్ధిలో వారి భాగస్వామ్యాలను చేయాలన్నారు. పిల్లల బంగారు భవిష్యత్ కోసం ఈ నిర్ణయాలు తీసుకుంటున్నట్లుగా కలెక్టర్ తెలిపారు.
టీచర్ మీటింగ్ అనేది ఎప్పుడు జరగల, ఇది ఫస్ట్ టైం జరుగుతుంది. మన చిన్నతనంలో ప్రోగ్రెస్ కార్డు అనేది ఇచ్చేవాళ్ళు, కానీ ఇట్లా పేరెంట్స్ పిలిచి మీటింగ్ పెట్టి మన యొక్క లోటుపాట్లు చెప్పే పరిస్థితి లేదు. ఎప్పుడైనా పేరెంట్ అనుకోకుండా స్కూల్కి వస్తే అప్పుడు మన మీద కంప్లైంట్ చెప్తుండేవాళ్ళు, లేదా మన మీద ఫీడ్బ్యాక్ చెప్పేవాళ్ళు అడిగితే. సో ఫస్ట్ టైం గవర్నమెంట్ స్కూల్స్లో, ప్రైవేట్ స్కూల్స్లో ప్రాక్టీస్ ఉంది, చాలా అన్ని ప్రైవేట్ స్కూల్స్లో ప్రాక్టీస్ ఉంది. రెగ్యులర్గా వాళ్ళు మంత్లీ వన్స్ అయినా పేరెంట్స్ పిలిచి వన్ టు వన్ కూర్చోబెట్టి ప్రతి ఒక్క ఈవెంట్ని చెప్తారు. మనం అడిగిన డౌట్ని వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మనం కూడా ఇచ్చిన ఫీడ్బ్యాక్ మీద వాళ్ళు రియాక్ట్ అవుతూ ఉంటారు. సో గవర్నమెంట్ స్కూల్స్లో ఇలాంటి కార్యక్రమం ఫస్ట్ టైం మనం టేకప్ చేస్తున్నాం కాబట్టి ఇది మనమంతా కూడా ఒక పర్సనల్ ప్రోగ్రామ్ లాగా తీసుకొని సక్సెస్ఫుల్గా మన జిల్లాలో చేయాల్సి ఉంటుంది. ఎంఈఓస్ అలాగే హెచ్ఎంస్, టీచర్స్ అందరూ కష్టపడుతూ దీని మీద ఉన్నారు. I appreciate. అట్లాగే మండల స్పెషల్ ఆఫీసర్స్ ఈరోజు ఇక్కడ పిలవడానికి ముఖ్య కారణం ఇవన్నీ కూడా కోఆర్డినేట్ చేయాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంటుంది. ఎంపీడీఓ, తహసీల్దార్తో పాటు మండలం మొత్తం సూపర్వైజ్ చేయాల్సిన బాధ్యత మండల స్పెషల్ ఆఫీసర్కి ఉంటుంది. సో దీంట్లో ఇన్విటేషన్స్ అనే దాంతో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. ఇన్విటేషన్ అంటే మనము దీంట్లో స్టేక్ హోల్డర్స్ ఎవరు ఎవరు పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళందరూ ఇన్వైట్ చేయాల్సి ఉంటుంది. పేరెంట్ టీచర్ మీట్ అంటే ముఖ్యంగా పేరెంట్స్ ఉంటారు, టీచర్స్ ఉంటారు, పిల్లలు ఉంటారు. వీళ్ళు కాకుండా మనకి స్కూల్ కమిటీస్ ఉంటాయి, స్కూల్ మేనేజ్మెంట్ కమిటీస్ ఉంటాయి, లోకల్గా ఉన్నటువంటి పొలిటికల్ పీపుల్, పబ్లిక్ రిప్రజెంటేటివ్, సర్పంచ్ కానీ ఎవరు ఉండేవాళ్ళు. సో దీంట్లో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఎమ్మెల్యే గారు ఎగ్జాంపుల్కి ఒక స్కూల్కి వచ్చారనుకోండి, ఆయనతో పాటు అందరూ అక్కడికి వచ్చేస్తారు. మండల స్థాయిలో ఉన్నటువంటి అన్ని పొలిటికల్ లీడర్స్ అందరూ, అన్ని క్యాడర్స్ల వాళ్ళు, చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు అందరూ వచ్చేస్తారు. అలా ఉండకూడదు. ఇది పేరెంట్ టీచర్ మీట్ అనేది ఆ స్కూల్కి సంబంధించిన ఇష్యూ. ఆ స్కూల్లో ఉండే పిల్లలు ఆ స్కూల్.